గత 3 రోజుల క్రితం కురిసిన భారీ వర్షాల వల్ల సిరిసిల్ల పట్టణంలోని శ్రీనగర్ కాలనీ మరియు శాంతినగర్ కాలనీలోకి కొత్త చెరువు నుంచి వచ్చిన వరద ప్రవాహం వల్ల కలిగిన సమస్యలపై దృష్టి సారించేందుకు గాను మున్సిపల్ కమిషనర్, శానిటేషన్, ఇంజనీరింగ్ మరియు టౌన్ ప్లానింగ్ విభాగం వారితో పరిశీలించారు. ఈ సందర్భంగా కాలనీ వాసులతో మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ, వరద ప్రవాహం వల్ల కాలనీ వాసులకు కొంత ఇబ్బంది కలగడం వాస్తవమే అయినా, కొత్త చెరువు నీటిని ఒకేసారి వదలడం వల్ల చాలా సమస్యలు వాటిల్లే అవకాశం ఉన్నందున కొద్ది కొద్దిగా కిందకు వదలడం జరుగుతుంది. కొన్ని చోట్ల నీటి నిల్వలు ఉన్నట్లయితే మా సిబ్బందికి తెలియజేయడం వల్ల జెసిబి సహాయంతో వాటిని తొలగించవచ్చు అని, ఆయిల్ బాల్స్ స్ప్రేయింగ్ మరియు బ్లీచింగ్ పౌడర్ రెగ్యులర్గా వేయిస్తామని కాలనీ వాసులకు హామీ ఇవ్వడం జరిగింది. ఓపెన్ ప్లాట్లలో పెరిగిన చెట్ల వల్ల దోమలు పెరుగుతున్నాయని ఫిర్యాదు మేరకు అట్టి యజమానులకు నోటీసులు జారీ చేయమని అధికారులను ఆదేశించారు. కొన్ని చోట్ల డ్రైనేజీలను, చెట్ల పొదలను ఈరోజు జెసిబి సహాయంతో తొలగించి బ్లీచింగ్ వేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిషనర్తో పాటు ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ విభాగం మరియు పారిశుద్ధ్య నిర్వహణ విభాగం అధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడే ఆయననే.
జేసీబీతో ఇంతకుముందు తీయంగానే మీదికే ఉన్నది లైను. జేసీబీ పెట్టగా లైన్ మీదికే ఉంది, పలిగింది.
ఆయన ఆనకిట్లా తీసేవరకు అట్లా.
పొద్దున పెట్టిస్తామా?
ఆ పంటలు కూడా అంత వలిగిపోయినాయి.
సార్, ఇది రోడ్డుకి డౌన్ అయ్యింది సార్. దాని వల్ల మొత్తం ఈ లక్ష దాదాపు 3 డేస్ మేము బయటకు పోవడానికి అందాక గ్రావెల్ వేపిస్తారా, అదొకటి చెప్పేయండి.
డ్రైనేజ్ చేయాలంటే దానికి టైం పడుతుంది.
అదే సార్, అదే నెల 2 నెలల్లో కామన్ పడుతుంది.
తర్వాత
ఇప్పుడు.